ఇరు రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణంలో సాగు అయ్యే పంట టమాటా. ఈ టమాటాను అన్ని రకాల నేలల్లోనూ మరియు ఏడాది మొత్తం పండిస్తారు. టమాటా పంటలో చీడపీడ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పంటకు అన్ని దశల్లో రసం పీల్చే పురుగుల దాడి ఎక్కువగా ఉంటుంది. ఈ రసం పీల్చే పురుగులు మరియు వాటి వల్ల వచ్చే తెగుళ్ళ వలన పంట నాణ్యత అనేది తగ్గిపోతుంది. టమాటా పంటలో చీడపీడల ఉధృతిని ఎలా తగ్గించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. టమాటా పంటలో అన్ని రకాల దశల్లో ఎక్కువగా వచ్చే పురుగు, ఆ పురుగు వల్ల వచ్చే తెగుళ్ళు ఎక్కువగా ఉంటున్నాయి. అవేంటో కూడా తెలుసుకుందాం. టమాటాలో ఎక్కువగా వచ్చే కాయ తొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, అంతేకాకుండా రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువ ఉంటుంది. ఈ పురుగుకు నివారణ కావాలి అంటే ధరణీస్ వారి గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్. ఈ గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్ అనేది మీరు అర కేజీ తీసుకొని దానిని పది లీటర్ల నీటిలో నలభై ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. ఆ తరువాత బాగా కలిపి వడకట్టుకోవాలి. ఆ వడకట్టుకున్న ద్రావణాన్ని ఇరవై లీటర్ల స్ప్రే ట్యాంకుకు రెండు లీటర్ల చొప్పున కలుపుకొని ఐదు స్ప్రే ట్యాంకులతో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అనగా వంద లీటర్ల నీటికి మాత్రమే మనము ఈ ద్రావణాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఇలా వాడడం వలన టమాటోలో వచ్చే కాయతొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగు, అంతేకాకుండా రసం పీల్చే పురుగులతో పాటు తెల్లదోమ, పచ్చదోమ అన్నీ నివారిస్తుంది. అంతేకాకుండా భూమిలో ఉన్న పురుగు మందు అవశేషాలను గణనీయంగా తగ్గించి అధిక పూత మరియు అధిక కాయని ప్రేరేపిస్తుంది. గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్ వాడండి. అధిక దిగుబడిని సంపాదించడంతో పాటు నాణ్యమైన కాయ మీ సొంతం అవుతుంది. ఈ గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్ కానీ మీకు కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.